వైసీపీ జిల్లా అధ్యక్షుడు, మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకొని నెల్లూరు డైకెస్ రోడ్డు సమీపంలోని క్యాంపు కార్యాలయంలో ముత్తుకూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల నాయకులు మెట్ట విష్ణువర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో దువ్వూరు కృష్ణతేజారెడ్డి, సీపారెడ్డి జానకిరామరెడ్డి పర్యవేక్షణలో నిర్వహించిన రక్తదాన శిబిరాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నట్లు నోవా బ్లడ్ బ్యాంక్ మోపూరు భాస్కర్ నాయుడు తెలిపారు. కాకాని నివాసం వద్ద సోమవారం సాయంత్రం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ సుమారు ఐదు వందల నాలుగు మంది రక్తదానం చేశారని వివరించారు. యువత పెద్ద ఎత్తున ఈ రక్తదాన శిబిరంలో పాల్గొన్నారన్నారు. రక్తదాన ఉద్యమంలో యువత ప్రాధాన్యతను గుర్తుంచుకొని ఈ క్యాంపును ఏర్పాటు చేయడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. తమకు అవకాశం కల్పించిన నిర్వాహకులకు ధన్యవాదాలు తెలిపారు. ఈ సమావేశంలో దూడల సుధీర్, బావిశెట్టి వెంకటకిషోర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మాజీ మంత్రివర్యులు శ్రీ కాకాని గోవర్ధన్ రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని వందలాది మంది యువత ఈరోజు రక్తదాన శిబిరం వైపు నడవడం నిజంగా హర్షించదగ్గ విషయం. ముందుగా గౌరవనీయులు ముత్తుకూరు మండల వైఎస్ఆర్సీపీ నాయకులు శ్రీ మెట్ట విష్ణువర్ధన్ రెడ్డి గారికి మేము వచ్చి ప్రత్యేకించి నోవా బ్లడ్ బ్యాంక్ ధన్యవాదాలు తెలియజేసుకున్నాము. ఆయన ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈ రక్తదాన శిబిరంలో వందలాది మంది రక్తదానం చేశారు. అలాగే దువ్వూరు కృష్ణతేజారెడ్డి గారు మరియు సీపారెడ్డి జానకిరామరెడ్డి గారు ఈ క్యాంపుని పర్యవేక్షించారు. ఈ రోజు రక్తాన్ని సేకరించడమే కాదు, అలాగే రక్తం అవసరమైనప్పుడు సకాలంలో ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ లాగా స్పందించి ఖచ్చితంగా తిరిగి రక్తాన్ని ఎవరికైనా అవసరమైన వాళ్ళకి అందిస్తామని తెలియజేసుకుంటూ, ముందుగా కాకాని గోవర్ధన్ అన్నగారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఆయన ఇలాంటి జన్మదినాలు మరొక నూట జరుపుకోవాలని మనసారా కోరుకుంటాము. నోవా బ్లడ్ బ్యాంక్ నుంచి ప్రతి ఒక్క రక్తదాతకు కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటాము. రక్తదానం చేయండి, ప్రాణదాతలు కండి, రక్తం ఇవ్వకుండా మరణించకు. సారీ సారీ మీరు మళ్ళీ ఒకసారి పెట్టండి. రక్తదానం చేయండి, ప్రాణదాతలు కండి, రక్తం ఇవ్వకుండా మరణించకు, రక్తదాతగా జీవించు అంటూ ఈరోజు ముత్తుకూరు మండలంలోని యువత స్వచ్ఛందంగా వచ్చి ఈ ఆధ్వర్యంలో ఎంతమంది రక్తదానం చేశారు. వాళ్ళందరికీ కూడా ప్రత్యేకించి నోవా బ్లడ్ బ్యాంక్ నుంచి ఎప్పుడు రుణపడి ఉంటాము. ఎప్పుడు అవసరమైనా కూడా మా వంతు సహకరించి వాళ్ళకి తిరిగి రక్తాన్ని సకాలంలో అందిస్తామని తెలియజేసుకున్నాను. Thank you so much.